నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు మద్యం షాపుల కేటాయింపులో తమకు రిజర్వేషన్ అమలు చేయాలని గీత కార్మికులు కోరారు. ఇందులో భాగంగా యాత, గౌడ్, ఈడిగ, గౌడ, గామల్ల, కలాలి, గౌండ్ల, శ్రీశయన, సెగిడి, శెట్టిబలిజ కులాలకు మొత్తం 335 మద్యం దుకాణాలను రిజర్వ్ చేస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసి ఇచ్చిన హామీ నిలబెట్టుకుంది. తన పాలనలో బీసీలను అన్ని విధాలా అణిచేసి వారిని ఊచకోత కోయించిన బీసీ వ్యతిరేకి జగన్కు నచ్చలేదు. ఈ రిజర్వేషన్ ఆపేయమంటూ తన పార్టీ న్యాయవాదులైన జిఎల్ నాగేశ్వరరావు, ఓ మనోహర్ రెడ్డిలతో కేసులు వేయించాడు. వైసీపీ హయాంలో వీరిద్దరూ ప్రభుత్వ న్యాయవాదులుగా పనిచేశారు. అంతేకాకుండా వైసీపీ లీగల్ సెల్కు పనిచేయడమే కాకుండా జగన్కు వీరాభిమానులు, నేరుగా జగన్తో సంబంధాలు ఉన్నవాళ్లు. వీళ్ళిద్దరూ కేసులు వేయడం వెనక జగన్ దురుద్దేశం స్పష్టమవుతోంది. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా గీతా కులాల ఆర్థిక ప్రగతికి చంద్రబాబు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. బీసీల కోసం ఎన్ని న్యాయ పోరాటాలైనా చేసేందుకు ఈ ప్రభుత్వం సిద్ధం.